అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి నైవేద్యాలు ఎలా పెడతారు, పూజని ఏ విధంగా చేసుకోవాలి, అంతేకాకుండా ఆషాఢ మాసంలో అందరం కూడా అమ్మవారికి సమర్పించేది సారండి. సారెలు తీసుకువెళ్తూ ఉంటారు. ఏదైనా మొక్కులు ఉన్నా లేదా ఆషాఢ మాసం తమ ఇంటి ఆడపిల్లగా అనుకొని అమ్మవారికి సారెను పెడుతూ ఉంటారు, వడిబియ్యాన్ని పోస్తూ ఉంటారు. మరి ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా కనకదుర్గ అమ్మవారి విజయవాడ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో కూడా శాకాంబరి అమ్మవారి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. జూలై ఎనిమిది నుంచి పది వరకు కూడా అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు చేస్తూ ఉంటారు, పౌర్ణమి వరకు అనమాట. అంటే ఆషాఢ శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి వరకు కూడా. ఇంట్లో మన వారాహి నవరాత్రుల్లో శాకాంబరిగా అమ్మవారికి చేసుకోలేని వాళ్ళు కూడా ఇప్పుడు కనకదుర్గ అమ్మవారికి శాకాంబరిగా అమ్మవారికి అలంకరణ చేసి పూజన చేసుకోవచ్చు. అంతేకాకుండా అమ్మవారికి సారను పెట్టాలనుకున్న మీ దగ్గరలో ఉన్న దేవాలయాల్లో కానీ గ్రామ దేవతలకు కానీ ఈ ఆషాఢ మాసంలో సారను పెడుతూ ఉంటారు. అయితే కొంతమంది ఇంట్లో తప్పనిసరిగా అమ్మవారికి నైవేద్యాలు పెడుతూ ఉంటారు. ఉగాది ముందు రోజు వచ్చే కొత్త అమావాస్యకి చేసుకునే వాళ్ళు కూడా ఈ ఆషాఢ మాసంలో గ్రామ దేవతకు అమ్మవారికి పెట్టుకుంటూ ఉంటారన్నమాట ఇలా నైవేద్యాలు. ఎందుకంటే అమ్మవారికి ఇలా చేయటం వల్ల కడుపు చలవ అని చెప్తూ ఉంటారు. పిల్లలకి ఇది చాలా మంచి చేకూరుస్తుంది అనమాట. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని, అలాగే సంతానం ఉన్న వారికైతే వాళ్ళకి మంచి ఆయుష్ కలిగి వాళ్ళు బాగా వృద్ధిలోకి వస్తారని చెప్తారు. అందుకనే సౌభాగ్యం కలుగుతుందని కూడా ప్రతి ఒక్క ఆడవాళ్ళు అమ్మవారికి చీర సార సమర్పించుకుంటారు తమ ఇంటి ఆడపడుచుగా భావించి. మరి ఇక్కడ ఇంట్లో పూజను చేసుకునే ముందు కూడా అమ్మవారికి పీఠాన్ని ఏర్పాటు చేయాలి కదా, ఆ పీఠాన్ని ఈ విధంగా అయితే అలంకరణ చేస్తున్నాను. ఇలా మీరు ఒక చిన్న పీటనైనా వేసుకొని ఈశాన్య మూల పెట్టుకోవచ్చు, లేదా మీరు తూర్పును చూస్తూ కూర్చుంటే మీ ఎదురుగా ఉండేట్టుగా అమ్మవారిని పెట్టుకొని అక్కడ పీఠాన్ని అయితే ఏర్పాటు చేయాలి. పీఠాన్ని పెట్టే చోటు కూడా గోమూత్రం ఉంటే గోమూత్రం లేదా పసుపు నీళ్ళు కానీ చిలకరించి మనం తుడిచేసి హౌస్ అంతా ఎలాగో మాప్ పెట్టుకుంటాం కదండి, అప్పుడు ఈ పీఠాన్ని ఏర్పాటు చేసే చోట కూడా ఇలా తప్పనిసరిగా ముగ్గైతే వేయాలి. నిత్య పూజా మందిరంలో పెట్టుకుని కూడా చేసేసుకోవచ్చు. ఈ ఆషాఢ మాసం మొదల నుంచి చివరి వరకు కూడా చేస్తూ ఉంటారు. అయితే మనకి ఆల్రెడీ పౌర్ణమి రాబోతుంది కాబట్టి ఇక ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా గురువారాలు ఆదివారాలు ఎక్కువగా అమ్మవారికి పెట్టుకుంటూ ఉంటారు. అలానే విడి రోజుల్లో చేయకూడదని ఏమీ లేదండి. విడి రోజుల్లో కూడా ఈ ఆషాఢ మాసంలో ఎప్పుడైనా ఈ నైవేద్యాలు పెట్టుకోవచ్చు. అలాగే బయట సారి ఇవ్వాలని కూడా అమ్మవారికి తమ ఇంటి ఆడపిల్లగా అనుకొని ఇచ్చేవాళ్ళు కూడా వేరే ఊళ్ళకి వెళ్ళినా లేదా మీ ఇంటి దగ్గరలో ఉన్న గ్రామ దేవతలకు ఇవ్వాలనుకున్నా కూడా ఈ ఆషాఢ మాసంలో ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. ఈ పీఠాన్ని అయితే ఈ విధంగా వేస్తున్నాను. అయితే మీకు తెలిసిందే, గ్రామ దేవతకి పూజ చేసేటప్పుడు మనం గోడకి బొట్టు అనేది పెడుతూ ఉంటాము. అది కొత్త అమావాస్యకి చేసిన విడిగా ఎప్పుడైనా బోనాలు సమర్పిస్తున్నప్పుడు కానీ కొంతమంది ఇలా గోడకే పెట్టి మనం అమ్మవారిగా భావించి పూజ చేసుకుంటాం కదా. ఎక్కడైతే మీరు పూజ చేస్తున్నారో అక్కడ ఈ విధంగా పసుపు రాసి కుంకుమ బొట్లతో ఈ విధంగా అయితే పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడే అమ్మవారి రూపంగా అనుకొని మనం పూజ చేసుకోవాలి.
మీరు మీ ఇంటి ఆ పద్ధతి ప్రకారం ఏ అమ్మవారిని అయితే పూజిస్తూ ఉంటారో అలా అనుకుని కూడా పూజ చేసుకోవచ్చు. లేదంటే గ్రామ దేవతగా నూకాంబిక అమ్మవారిని, నూకాలమ్మ తల్లిని ఎక్కువగా మనం పూజిస్తూ ఉంటాం కదా. మీ మీ గ్రామ దేవతల్ని లేదా నూకాలమ్మ అమ్మవారిని కానీ, తలుపులమ్మ అమ్మవారిని, గంగమ్మని, ఇలా చాలామంది అమ్మవార్లు ఉంటారు. అమ్మవారిని పూజించడానికి ఈ విధంగా గోడకు పెట్టుకుంటాం. అయితే ఇక్కడ నా దగ్గర పసుపు పచ్చని అమ్మవారి ఫేస్ కూడా ఉంది కాబట్టి ఇలా పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకో అలా పెట్టుకునే వాళ్ళైతే బియ్యం మీద తమలపాకు మీద బియ్యం పోసి కొంచెం పసుపు కుంకుమ వేసి అమ్మవారిని పెట్టుకోండి. లేదా పసుపు గౌరిలాగా చిన్న పసుపు ముద్ద అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. గోడకు మాత్రం తప్పనిసరిగా చిన్న బొట్టు అయితే పెట్టండి. ఇక ఆ తర్వాత దీపారాధన చేయండి. అమ్మవారికి ఎప్పుడు పూజ చేస్తున్నా ఆమెకి వేపాకులు అంటే కనుక చాలా ఇష్టం కదా. వేపాకులతో అలంకరణ చేసుకోవటం, అమ్మవారికి వేపాకులతో పూజ చేస్తే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారట. అంతేకాకుండా ఈ ఇప్పుడైతే ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఎవరైనా కూరగాయలతో నేను క్లిప్ వేసాను చూసారా మన వారాహి నవరాత్రులకి, అలాగా మీరు ఎవరైనా కూరలతో పూజ చేయాలనుకుంటే ఈ ఆషాఢ మాసంలో ఒక శుక్రవారం కానీ, మంగళవారం కానీ, గురువారం కానీ ఇలా లేదా ఏదైనా ఒక రోజు అమ్మవారి దగ్గర కూరలన్నీ పెట్టి మీ దగ్గర ఏవైతే ఇంట్లో ఉంటాయో అవన్నీ కూడా కూరలు పెట్టి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా అయితే ఇప్పుడు కనకదుర్గ అమ్మవారికి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ మూడు రోజుల్లో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారికి వేపాకుల్ని సమర్పించి మీరు ఏ దేవతనైతే అనుకొని పూజ చేస్తున్నారో ఆ దేవతను తలుచుకుంటూ మీరు నూకాంబిక అమ్మవారి అష్టోత్తరాలు కానీ ఇలా గ్రామదేవత అష్టోత్తరాలు కూడా ఉంటాయి, మీరు గూగుల్లో వెతికితే వస్తాయి. ఆ అమ్మవారి పేరు అనుకొని అమ్మవారి నామాలు చదువుకోండి. అలాగే పత్తి వస్త్రాన్ని అయితే సమర్పించండి. సమర్పించిన తర్వాత ఎప్పుడు కూడా అమ్మవారి పూజలో వేపాకులు, ఎర్రటి పూలు చాలా ఇష్టమని చెప్తారు కదా, మందారాలు కానీ ఎర్రటి గులాబీలు కానీ ఇవి తెచ్చుకొని అమ్మవారి అష్టోత్తరం చదువు పూజను చేసుకోండి. ఇది నేను నిన్న తొలి ఏకాదశి ఆదివారం రోజు మా ఇంట్లో అమ్మవారికి పెట్టుకున్న నైవేద్యమేనండి. అందుకే నేను కొంచెం వీడియోని ఇప్పుడు షేర్ చేస్తున్నాను, లేకపోతే ఆషాఢ మాసం మొదట్లోనే షేర్ చేసేదాన్ని. నేను పెట్టుకునేటప్పుడే షూట్ చేసి అప్పుడు మీకు కూడా చెప్దామన్నట్టుగా ఆగానమాట. తొలి ఏకాదశి రోజు అమ్మవారికి ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి నేనైతే అమ్మవారికి నైవేద్యాలు ఇంట్లో ఈ విధంగా పెట్టుకున్నాము. ఇలా మందారపూలతో అమ్మవారికి పూజనైతే చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల అనారోగ్య సమస్యలు ఏవి కూడా ఆ ఇంట దరిచేరవు. నెగిటివ్ ఎనర్జీ ఉన్న బయటకు వెళ్ళిపోతుంది. గ్రామదేవత అంటేనే అమ్మవారు ఆ గ్రామానికి, ఆ ఊరికి మొత్తానికి కాపలా కాస్తుంది కాబట్టి ఆ ఊర్లో మనం ఉంటున్నాం కాబట్టి మన ఇంటికి కూడా అమ్మవారు కాపలా కాస్తారు. ఎటువంటి రోగాలు దరిచేరకుండా, కడుపు చలవ కోసం అంటే సంతానం లేని వాళ్ళైతే సంతానం కలుగుతుంది. ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకైతే కనుక పిల్లలకి జ్ఞానం వచ్చి ఆరోగ్యంగా ఉండి వాళ్ళు మంచి స్థాయికి వెళ్తారు, మంచి వృద్ధిలోకి వెళ్తారు. ఆ తల్లి నిజంగానే ఒక తల్లిలాగా కాపలా కాస్తుందని చెప్తారు. అందుకని వేపాకులతో అమ్మవారికి ఈ విధంగా పూజ చేయటం, శాకాంబరిగా అమ్మవారిని ఆరాధించడం అనేది ఆషాఢ మాసంలో చాలా మంచిది. ఒకవేళ నేను కుదిరితే కనుక కనకదుర్గ అమ్మవారికి కూడా ఆషాఢ మాసంలో ఎలా శాకాంబరిగా చేయొచ్చు అనేది నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ వారాహి నవరాత్రుల్లో షేర్ చేశా కదండి, అదే విధంగా మనం కనకదుర్గ అమ్మవారి చిత్రపటం పెట్టుకొని చేస్తాం అనమాట. అంతే.
అమ్మవారిని ఏ రూపలైనా కొలవచ్చు. కొంతమంది మన వారాహిదేవి నవరాత్రులు చేస్తున్నప్పుడు సడన్గా ఆడవాళ్ళకి ఏదైనా ఇంట్లో పీరియడ్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ లేదా మరేదైనా కారణాల రీత్యా మధ్యలోనే అమ్మవారికి చీరను పెట్టుకోలేకపోయామని అన్నారు. అలాగే శాకాంబరిగా పూజించలేకపోయాము అనుకున్నారు అని చెప్పేవాళ్ళు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఒకరోజు అమ్మవారికి విధంగా చేసుకోవచ్చు. అయితే నైవేద్యాలు వండటానికి అమ్మవారికి మహానైవేద్యం కింద మొత్తం పెడతాం కాబట్టి అన్నము, పులిహోర, పొంగలి, అలాగే వట్టిపప్పు, ముక్కలు వేసి పులుసు అనేది పెడతాము. అలాగే పూర్ణం బూరెలు, గారెలు, పానకం, వడపప్పు, చలిమిడి, ఇంతాక మీరు చూసింది మునగాకుతో చేసిన కూర. నిల్వ పచ్చళ్ళు ఏవి కూడా పనికిరావండి దీనికి. మనం అప్పటికప్పుడు చేసిన పచ్చళ్ళు లేదంటే రోటి పచ్చళ్ళలాగా ఉంటాయి కదా, అది వేయాలి. మునగాకుతో తెలగపిండి వేసి కూర చేస్తారు. ఈ ఆషాఢ మాసంలో అయితే ప్రత్యేకంగా అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు మునగాకు వండాలని చెప్తున్నారు. అది ఆరోగ్యాన్ని కలగచేస్తుంది కాబట్టి తెలగపిండిని వాడి అమ్మవారికి అది తప్పనిసరిగా తెలగపిండితో చేసిన సొరకాయ కూర కానీ, మునగాకు కూర కానీ, బీరకాయ కానీ ఇటువంటివి అమ్మవారికి నివేదన చేస్తారనమాట. ఇలా అన్నీ కూడా ఆకులో వడ్డించి పొంగలి, పానకం, వడపప్పు, చలిమిడి, పెరుగుతో సహా అన్నీ వడ్డించి పండ్లు, నెయ్యి, వట్టిపప్పు, అన్నము, కూరలు, పచ్చడి అన్నీ కూడా ఈ విధంగా వడ్డించి, అలాగే అమ్మవారికి ఎప్పుడు చే పూజ చేస్తున్నా గ్రామదేవతగా అనుకుని ఇలా నైవేద్యాలు పెట్టేటప్పుడు తమ్ముడు పోతురాజుకు కూడా మనము నైవేద్యం పెట్టాలి. అక్కని పూజిస్తున్నప్పుడు అంటే ఆ తల్లిని పూజిస్తున్నప్పుడు ఆ తల్లికి తమ్ముడైన పోతురాజును కూడా మనం నమస్కారం చేసుకోవాలి కాబట్టి ఆయనకు కూడా కొంత వేరే ప్లేట్లో నైవేద్యం అనేది పెట్టి అమ్మవారికి చూపించాలి. ఇక్కడైతే ఇంట్లో మరి అమ్మవారికి ఇంత పూజ చేసుకున్నాం కాబట్టి ఇంటి ఆడపిల్లగా పూజ చేసుకుని నైవేద్యం పెడుతున్నప్పుడు తాంబూలం ఇవ్వాలి కదా. జాకెట్ ముక్క, పండు, తాంబూలము, దక్షిణ, పూలు, గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా పెట్టిస్తాము. ఇవి ఏదైనా అమ్మవారి గుళ్ళో ఇచ్చేస్తేనే మంచిది, ఎందుకంటే ఇది అమ్మకి చెందాల్సింది కాబట్టి. మీరు ఈ విధంగా అయితే పూజ చేసుకొని హారతి అనేది ఇవ్వాలి. మీరు ఇంట్లో ఈ విధంగా నైవేద్యం పెట్టినవి ఏవైతే ఉన్నాయో ఇంటి చాకలికి ఇస్తే వాళ్ళకి ఇవ్వటం వల్ల చలవ చేకూరుతుంది అంటారు. అలా ఎవరైనా చాకలి లేకపోతే మన ఇంట్లో పనిచేసే వారికైనా కూడా ఇవ్వచ్చండి. ఒకవేళ అలా కూడా దొరకకపోతే ఎవరైతే ఈ ప్రసాదాన్ని పారేయకుండా ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టినా కూడా అది అమ్మకి చెందుతుందని అంటారు. అమ్మవారికి పెట్టిన ప్రతిదీ, ఆకులో పెట్టిన ప్రతిదీ కూడా వాళ్ళకి ఇస్తారనమాట. అలా ఇస్తేనే మనకి చలవ అవుతుందని అంటారు. అయితే అమ్మవారికి ఆకులో కొంచెం కొంచెంగా అన్ని వడ్డించి బయటికి తీసుకువెళ్ళి ఇవ్వాలనుకున్నప్పుడు, ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఆకుతో పరంగా ఇచ్చేసి వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా ఏదైనా విడిగా పెట్టి ఇవ్వడం మంచిది. ఎందుకంటే ఆకుతో పరంగా అన్ని పట్టుకెళ్ళలేరు కాబట్టి. ఇలా వాళ్ళకి తొమ్మిది గారెలు, తొమ్మిది పూర్ణాలు, తొమ్మిది చప్పిడివి కూడా పునుగులాగా వేస్తారనమాట. అవి ఇవన్నీ కూడా వడ్డించినవి ఇచ్చేసి మళ్ళీ మీరు కావాలంటే ఎక్స్ట్రా కూరలు కానీ అన్నం కానీ అటువంటివి విడిగా ఇవ్వచ్చు. అలాగే పోతురాజుకి పెట్టింది కూడా వాళ్ళే తీసుకుంటారనమాట. ఇలా ఇచ్చి ఇవ్వటం వల్ల అమ్మవారికి పెట్టిన దక్షిణలో డబ్బులు ఏవైతే ఉన్నాయో, జాకెట్ ముక్క అయితే ఏదైనా దేవాలయంలో ఇవ్వచ్చు, లేదా వాళ్ళకే ఇవ్వచ్చు. ముఖ్యంగా దాంట్లో పెట్టిన దక్షిణని చూసారా, ఆ దక్షిణ కూడా వాళ్ళకి ఇస్తే మంచిదని అంటారు. అలా ఎవరికి మీరు తీసుకోవడానికి లేకపోతే ఫుడ్ అనేది ఎవరికైనా పెట్టేసి ఈ దక్షిణ డబ్బులు అమ్మవారి హుండీలో అయితే వేసేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఇంటికి కూడా మంచి చేకూరుతుందని అంటారు. ఈ ఆషాఢ మాసంలో చేసుకోవచ్చు. కొంతమంది శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు అవి చేసుకుంటాం కదా శుక్రవారాలు, వీటి రోజు కూడా ఒకసారి అమ్మవారికి పెట్టుకుంటారు. కానీ ఎక్కువగా చేసేది ఆషాఢ మాసంలోనే ఈ ఈ పండగని చేసుకుంటాం. నైవేద్యాలు పెట్టడం, అమ్మవారికి సారనివ్వటం, వడి బియ్యం పోయటం, ఇవన్నీ ఆషాఢ మాసంలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. వడి బియ్యం అయితే శ్రావణ మాసంలో కూడా పోస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఇన్ని దీపాలు వెలిగించాలని ఏమి లేదండి. అమ్మవారికి నిత్య దీపం పెట్టైనా ఇంట్లో పూజ చేసుకునే చోట గణపతికి నమస్కారం చేసుకుని వచ్చి పూజ చేసుకుని వచ్చి అప్పుడు ఇక్కడ అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకుని నైవేద్యాలు అయితే పెట్టాలి. మరి ఇప్పుడు అమ్మవారికి సారె ఎలా ఆషాఢ మాసంలో సారెలు తీసుకెళ్తూ ఉంటారండి. అది ఎలా తీసుకెళ్ళాలి, ఏమేమి తీసుకువెళ్ళాలని చూపిస్తున్నాను. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నది కొత్త అమావాస్య ఒక అమ్మవారికి తీసుకువెళ్దామని అన్ని సిద్ధం చేసుకున్నవేనండి. అయితే ఆ అమ్మవారిది చాలా చిన్న విగ్రహం అనమాట. అయితే వాళ్ళు చీరని అమ్మవారికి చూపించి మీరు ఏదైనా కొంచెం అమ్మవారికి కట్టే విధంగా దేవాలయంలో ఇచ్చేయండి అని అన్నారు. ఇది నేను నూకాలమ్మ అమ్మవారి దేవాలయంలో ఇచ్చాను. నేను అది కూడా నెక్స్ట్ వీడియోలో ఒకసారి షేర్ చేస్తాను. అక్కడ ప్రస్తుతానికి అనుకున్నాను కదా అని చెప్పి ముడుపు డబ్బులు చెల్లిస్తూ నేను అవి కూడా తీసుకువెళ్తే చాలా చిన్న విగ్రహం కదా, ఎలాగో కట్టడానికి అవ్వదు, ఏదైనా అమ్మవారి గుళ్ళో కట్టే విధంగా ఇస్తే తర్వాత వాళ్ళే తీసుకుంటారు ఆ చీరనంటే మళ్ళీ వెనక్కి తెచ్చాను. ఇది అమ్మవారి గుళ్ళో ఇచ్చానండి. నేను అది నెక్స్ట్ వీడియోలో ఈసారి షేర్ చేస్తాను. ఇలా అమ్మవారికి సారని పెట్టాలి అనుకున్నప్పుడు అమ్మవారికి చక్కని చీర, అయితే ఈ చీర ఏదో పెట్టాము అనుకోకుండా అమ్మవారికి కట్టేలాగా, లేదా కొన్ని అమ్మవారి చీరలు వేలం వేస్తారు, మళ్ళాంటి భక్తులందరూ కొనుక్కుంటూ ఉంటారు, మళ్ళీ కట్టుకుంటారు అమ్మవారి చీర కింద. అలా అవతల వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉండే చీరను మాత్రమే ఇవ్వండి. అంటే ఉన్నంతలో శక్తి కొలది మంచి చీర అయితే పెట్టండి. చీర, అమ్మవారికి చక్కని గాజులు, పసుపు, కుంకుమ ఇవి తీసుకెళ్ళాలి. అలాగే చీరలో జాకెట్ అనేది ఉన్నా కూడా మనం పైన ఇంకో వస్త్రం అనేది పెట్టాలన్నమాట. ఒకటి ఇవ్వకూడదు, రెండు ఇవ్వాలంటారు కదా, అందుకని చీరలో జాకెట్ ఉన్నా సరే మళ్ళీ మనం ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ అనేది ఇంకోటి పెట్టాలి. ఇది మెరూన్ కానీ రెడ్ కానీ ఎల్లో గ్రీన్ ఇట్లా ఏదైనా ఇవ్వచ్చు. ఆల్రెడీ శారీని పెట్టాం కాబట్టి ఇంకో జాకెట్ ముక్క పెట్టాలి. పసుపు, కుంకుమ, గాజులు, అమ్మవారికి తప్పనిసరిగా పూలు, ముత్తైదువులు వస్తువులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ అమ్మవారికి సమర్పించి అంతే సౌభాగ్యాన్ని మనకు ప్రసాదించమని కోరుతూ ఈ సార అనేది పుట్టింటి సారలాగా అమ్మవారికి పంపిస్తామన్నమాట మనము. ఇవి నచ్చితే కనుక మీరు ఎవరైనా అమ్మవారికి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఇప్పుడైతే కనకదుర్గమ్మ వారి గుళ్ళో కానీ చాలా మెయిన్ మెయిన్ గుళ్ళు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలామంది అమ్మవారికి సారెని సమర్పించుకుంటారండి. ఆ తల్లి మళ్ళీ తిరిగి మనకు అంత సౌభాగ్యాన్ని ఇస్తుందని ఒక నమ్మకంతో అమ్మవారికి పూజకి అవసరమయ్యే విడిపూలు కూడా, కొబ్బరికాయ ఎలాగో దేవాలయానికి వెళ్తుంటే కొడుతుంటాం కదా, అందుకని చెప్పి ఒక కొబ్బరికాయ అయితే పెట్టుకోవాలి. పండు తాంబూలం అంటే పండ్లు, ఆకులు, వక్కలు. మీరు ఏదైనా అమ్మవారికి ఏదైనా ముడుపు కట్టిన డబ్బులున్నా, ఏదైనా దక్షిణ ఇవ్వాలనుకున్నా ఆ డబ్బులు కూడా పెట్టచ్చు. ఇక్కడైతే ఒక అరడజన్ అరటిపళ్ళు చూపిస్తున్నాను. అగరబత్తీలు, కర్పూరం ఇవన్నీ కూడా ఏంటంటే పూజకు అవసరమయ్యే వస్తువులు కాబట్టి మనం ఏదైనా దేవాలయానికి వెళ్తే అమ్మవారికి సారీ ఇవ్వడమే కాకుండా అన్నీ అక్కడ పెడితే మన గోత్రనామాలతో కొన్ని దేవాలయాల్లో పూజలు చేస్తూ ఉంటారు, లేదా అమ్మవారికి ఇచ్చేసి వస్తే ఇవన్నీ పూజకు వాడుతూ ఉంటారు. కాబట్టి అగరబత్తీలు, కర్పూరం బిళ్ళలు ఇవన్నీ కూడా అమ్మవారికి సిద్ధం చేసుకొని ఈ సారిని కూడా పట్టుకెళ్తూ ఉంటాము. ఇవి ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ చీర పెట్టుకోలేము అనుకుంటే వడి బియ్యం పోసుకోవచ్చు, లేదా జాకెట్ ముక్కల వరకైనా తీసుకువెళ్ళి ఇవ్వచ్చండి. మన శక్తి కొలది అమ్మవారికి చేసుకుంటూ ఉంటాము. ఇదిగోండి ఈ విధంగా తమలపాకులు.
ఇవండి అమ్మవారికి తీసుకువెళ్ళవలసిన సారిలో భాగంగా ఇలా తీసుకువెళ్ళి ఇస్తాము. ఈ అమ్మవారికి ఇవ్వాలి, ఆ అమ్మవారికి ఇవ్వాలని ఏమీ లేదు. మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా ఒక దేవాలయంలో ఇవ్వచ్చు, గ్రామ దేవత దేవాలయం ఇవ్వచ్చు, విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడికి ఇవ్వచ్చు, లేదా మన చుట్టుపక్కల ఉండే ఏదైనా దుర్గాదేవి, లలితాదేవి ఆలయాలకు కూడా ఈ విధంగా ఇవ్వచ్చు. అయితే వడి బియ్యం పోసుకోవాలనుకునే వాళ్ళు ఇలా చీర సార పెట్టలేకపోయాము, వడి బియ్యం మాత్రం పోస్తాము అనుకున్న వాళ్ళు ఇలా ఒక జాకెట్ ఒక కొత్తది తీసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసి అంచులకు కూడా గంధం బొట్లు పెట్టి మూడు గుప్పిళ్ళు, మూడు దోసిళ్ళు, కేజీ బావని, మూడు కేజీలని ఇలా పోస్తూ ఉంటారు ఎవరికి శక్తికి తగ్గట్టుగా వాళ్ళు. అంతేకాకుండా కొంతమంది ఏం చేస్తారంటే ఎండు కొబ్బరి చిప్పలను పెట్టుకొని ఒక ఐదుగురు ముత్తైదు కానీ, ముగ్గురు ముత్తైదులు కానీ, లేకపోతే ఏడు మంది ముత్తైదులు ఇలా బేస్ సంఖ్యలో ఉండేలాగా ముత్తైదులు పిలుచుకొని అందరి చేత కూడా ఒక పక్కన బియ్యాన్ని పెట్టుకొని ఈ కొబ్బరి చిప్పతో కొలుచుకుంటూ కూడా ఒక్కొక్కళ్ళ చేత మూడేసి కొబ్బరి చిప్పలతో ఆ బియ్యాన్ని పోయించడం, అలా ఎంతమంది ముత్తైదులతో పోస్తారో అంతమంది చేత పోయించి దాంట్లో కొంచెం ఆవు నెయ్యి, పసుపు వేసి మన తలంబ్రాలు కలిపినట్టుగా పసుపు అక్షంతలాగా కలిపి బియ్యాన్ని ఇస్తారు. కొంతమంది ఇవి అవతల వాళ్ళకి అంటే ఆ గుళ్ళో అమ్మవారికి ఇస్తే మళ్ళీ వాడుతూ ఉంటారు కాబట్టి పనికొచ్చే విధంగా తెల్లటి బియ్యాన్ని కూడా ఇస్తూ ఉంటారు. ఇలా పసుపైనా కలిపి ఇవ్వచ్చు, వడి బియ్యము, ఈ తెల్లటి బియ్యమైనా పోస్తూ ఉంటారు. కొన్ని కొన్ని జిల్లాల పట్టి గట్టు పద్ధతులు మారుతూ ఉంటాయి. అలాగే బెల్లము అమ్మవారికి, ఎండు కొబ్బరి చిప్పలు ఇక్కడైతే నేను ఒకటి పెట్టి చూపిస్తున్నాను కదా, మూడు మూడని, లేదా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ముత్తైదు ఒక్కొక్కటని అలా పెట్టి ఎంతమంది ముత్తైదులు పెడతారో అన్ని కొబ్బరి చిప్పలు, రెండు పసుపు కొమ్మలు సూత్రాల కింద అమ్మవారికి, అలాగే ఖర్జూరము, వక్కలు, పండు తాంబూలము, పండ్లు ఇవన్నీ పెట్టి కూడా వడి బియ్యం పోసి అమ్మవారికి ఇచ్చేసి వస్తారు. ఇది ఒక మూటలా కడతారనమాట. మూటలా కట్టి దక్షిణ సమేతంగా వడి బియ్యాన్ని కూడా అమ్మవారికి సమర్పించుకుంటారు. ఇలా ఎలా అయినా చేయొచ్చు. అంటే ఇంట్లో నైవేద్యాలు పెట్టచ్చు, అమ్మవారికి సారి ఇవ్వాలనుకుంటే బయట సారి ఇవ్వచ్చు, ఆషాఢ మాసంలో వడి బియ్యం పోయాలనుకుంటే వడి బియ్యం పోయొచ్చు. అందుకని మూడు కూడా చూపించాను. నేనైతే నైవేద్యాలు పెట్టుకున్నాను. ఆల్రెడీ చీర సిద్ధంగా ఉంది కాబట్టి అమ్మవారికి సారీ అన్ని కూడా పట్టుకెళ్తాను అనమాట. నేను పూలు, కొబ్బరికాయ, పూజా సామాన్ అన్ని పట్టుకెళ్తాను. నేను అమ్మవారికి చీర కట్టించిన తర్వాత ఏమాత్రం కుదిరినా నేను ఆ పిక్ అయితే మీకు అందరికీ షేర్ చేస్తానండి. రెడ్ శారీ కాబట్టి అమ్మవారు చాలా బాగుంటుందని అనుకుంటున్నాను నేను. కుదిరితే ఏమాత్రం కుదిరినా వారు అది పొయ్యాలనుకుంటున్నాను కాబట్టి ఆ వీడియోస్ అన్నీ షేర్ చేస్తాను. అలా వారు పోసే వీలున్నా కూడా ఈ ఆషాఢ మాసంలో పోయండి, చాలా మంచి జరుగుతుంది అమ్మవారి దేవాలయాల్లో. ఇంట్లో పెట్టుకున్న వాళ్ళైతే కనుక ఇలా నైవేద్యాలు అవి పెడతాము అనుకున్న వాళ్ళు మంగళ శుక్రవారాలు కాకుండా పీఠాన్ని అయితే కదుపుకోండి. మరి ఇదండి ఆషాఢ మాసంలో అమ్మవారికి సారెలా పెట్టాలి, వడి బియ్యం నైవేద్యాల గురించి. మరి ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే మాత్రం ఇది మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చిన వాళ్ళు షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.